Hi, welcome to Pushpaa Cooks YouTube channel. ఈరోజు మనం చేసే కర్రీ మష్రూమ్స్ టమోటా కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు: మష్రూమ్, దానిపైన లేయర్ తీసి ఉండాలి, టమోటాలు, ఉల్లిపాయలు. దాన్ని బాగా కడిగి ఆ లేయర్ తీసిన తర్వాత ఇలా మీడియం సైజులో తరుక్కొని ఉంచుకోవాలి. ముందుగా ఒక కడాయిలో నూనె, మష్రూమ్స్ ఇందాక కట్ చేసినవి వేసేయాలి. కొంచెం సేపు డీప్ ఫ్రై చేయాలి. కొంచెం సేపు 20 మినిట్స్ ఫ్రై చేయాలి. టమోటా, నువ్వులు, చిన్నులపాయలు దాంట్లో వేసే మిక్సీలో వేసేసేసి పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత అది వేరే కడాయిలో నూనె, బిర్యానీ ఆకు, లవంగాలు, పచ్చిమిరపకాయలు వేసుకొని మళ్ళీ ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసేయాలి. దాంట్లో కొంచెం సేపు బ్రౌన్ కలర్, గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. దాని తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇందాక ఉడికిన మష్రూమ్స్, మళ్ళీ పేస్ట్ చేసుకున్న టమోటా, చిన్నుల్లిపాయ, నువ్వుల పేస్ట్. ఇందాక కడాయిలో ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఆ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని తిప్పాలి. అప్పుడు బాగా టేస్ట్ బాగుంటుంది. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇందాక ఉడకపెట్టుకున్న మష్రూమ్స్ వేసేయాలి. దాంట్లో వేసేసి ధనియాల పౌడర్ వేయాలి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత కొద్దిసేపు తిప్పాలి. 20 నిమిషాలు తిప్పి వాటర్ వేసుకోవాలి కొంచెం. మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకుంటే ఇప్పుడు మీకు సరిపడా ఉంటుంది. మాకు ఎంత కావాలో మేము వేసేసుకున్నాం. మీ ఇష్టం, మీరు ఎంత కావాలో మీకు వేసేసుకోండి. దాని తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసేసేయండి. Thanks for watching today video. Yummy yummy mushroom curry.